నేనంటే నీకు ఇష్టం లేదా?
ఉంది.
మరి నాతో పెళ్ళెందుకొద్దన్నావు?
జ్యోతిని చేసుకోవడానికి.
నాలో లేంది జ్యోతిలో ఉన్నదేమిటి? తేలంది నిన్ను కదలనివ్వను. రాత్రంతా ఏడుస్తూ పడుకున్నాను, కన్నీళ్ళన్నీ అయిపోయాయి. కానీ ఇప్పుడు ధైర్యం వచ్చింది. చెప్పు, నేనెందుకు నీకు నచ్చలేదు?
చేలో కలుపు తీస్తున్నారు, వెళ్ళాలి.
అంటే నేను కలుపు మొక్కనా? అదెవరు? తులసి మొక్క?
నువ్వేం మాట్లాడుతున్నావో తెలుసా?
మాటలందరికీ రావు, గాయపడ్డ వాళ్ళకే వస్తాయి.
నువ్వు శ్రీమంతురాలివి, ఎన్ని లక్షలు పోసైనా సరే నీకు మొగుణ్ణు కొంటుంది మీ అమ్మ.
మా అమ్మ కొన్న బట్టల్ని నేను కట్టుకోలేదు, తను కొన్న నగల్ని నేను పెట్టుకోలేదు. ఆవిడ తెచ్చిన మొగుణ్ణి మాత్రం నేను ఎలా కట్టుకుంటాననుకున్నావు?
నీతో వితండవాదానికి నేను దిగలేను.
నాకు సమాధానం కావాలి.
నేను చచ్చినా చెప్పను.
పోనీ నేను చేస్తే చెప్తావా?
అడ్లే.
ఆగు బావా, నీతో 7 అడుగులు వెయ్యాలని ఆశపడ్డాను, కలలు కన్నాను. నువ్వు నాకు సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతే అటు చూడు, 6 అడుగులు గోదావరి అంచు దాకా ఉన్నాయి, 7 అడుగు గోదావరిలో ఉంది. బావా!